మనకు ఆల్రెడీ మనకి విధిక సాంప్రదాయంగా ధర్మకృత ఫ్యామిలీ వారి దర్శనం కూడా అయిపోయింది అలాగే మనకు శారదాపీఠం వారు తర్వాత జుడిసి వారు కూడా అలాగే సామాన్య ప్రజలు అంటే మనకి మూడు వందల వెయ్యి ఫ్రీ టికెట్ కానీ మూడు వందలు అలాగే వెయ్యి పది నిమిషాలు కూడా సజావుగా సాఫీగా మీరందరూ గమనించారు బయట మొత్తం అన్ని స్కానర్లు పది చోట స్కానర్లు పెట్టాం ప్రతి చోట కూడా టికెట్ చూసి రావడం జరిగింది ప్రతి టికెట్ కూడా హోలోగ్రామ్ పెట్టడం వల్ల ఎటువంటి రీసెక్టింగ్ లేకుండా ఈసారి మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుతానికి చాలా సజావు జరుగుతుంది బస్సులు కూడా స్టార్ట్ అయినాయి అలాగే అన్ని వెహికల్స్ కూడా ఫిట్నెస్ తీసుకున్నాం నిన్న ఈ మధ్యన మేము డ్రై రన్ చేసాము హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ ఫిట్నెస్ వచ్చింది అలాగే షిఫ్ట్ లో డ్రైవర్లు కూడా ఆర్టీఓలు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఇచ్చాము వాళ్ళే తీసుకొని వచ్చి ఆ వెహికల్ లెక్కించుకునే బాధ్యత కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాగే మనకు జీవించిన తరపున మీరు అందరూ తెలుసు వాటర్ పాయింట్ కానీ బటర్ మిల్క్ పాయింట్ కానీ అలాగే శానిటేషన్ కానీ అలాగే మనకు టాయిలెట్ పాయింట్ కమిషన్ గారు అడిచిన కమిషన్ గారు వాళ్ళ సిబ్బంది పూర్తి స్థాయిలో సెట్ల ద్వారా సుమారుగా కొన్ని వందల మంది ఎంప్లాయీస్ కూడా డ్యూటీ పాస్ వాళ్ళకి ప్లేస్ చేయడం జరిగింది అన్ని కూడా సజావుగా జరుగుతున్నాయి అన్ని పాయింట్స్ కూడా ఆన్ అయినాయి అండ్ పబ్లిక్ కూడా అన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్రెషన్ దేర్ సాటిస్ఫాక్షన్ అంది ఆల్ అరేంజ్మెంట్స్ మేడ్ అంది ప్రస్తుతానికి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది సో యాజ్ అండ్ మెయిన్ వచ్చిన వచ్చిన వాళ్ళని వచ్చిన అందరూ కూడా పంపించడం జరుగుతుందండి అలాగే కమాండ్ కంట్రోల్స్ కూడా పని చేయడం స్టార్ట్ అయింది ఎంప్లాయీస్ కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నైట్ అందరికీ వాళ్ళకి మన వాట్సాప్ గ్రూపుల్లో ఆ ఫోన్ నెంబర్ పోతే ల్యాండ్ లైన్ అలాగే మొబైల్ నెంబర్ కూడా మనము అందరికి సర్క్యులేట్ చేయడం జరిగింది ఒకవేళ ఎవరిని అడ్డుకుంటే కూడా ఆ కమెంట్లో కాల్ చేయమని చెప్పడం జరిగింది మీడియా వారి కూడా ఇన్ఫర్మేషన్ పాసం జరిగింది అటువంటి సమస్యలు ఏదైనా ఉంటే మా ఇష్టం కూడా ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తుంది బై గాడ్ క్రేస్ ఈ ఐ థింక్ రోజు ఈసారి చదివిన అది మీ అందరి సహకారంతో ప్రాపర్గా పక్కగా జరుగుతుందని ఆకర్షిస్తుంది వన్ పాయింట్ త్రీ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ రావచ్చు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి అండ్ లక్సే వర్షం పడము వాతావరణం చలజనంగా ఉండడం కూడా ఐ థింక్ మొక్కలకి ప్రశాంత ప్రశాంతంగా వాతావరణం కనిపిస్తుంది